ఒకరి మీద పుట్టే మోహం, ఒకరి మీద పుట్టే ఒకరి మీద పుట్టే ఆశ, అది అంగాలను శరీర అవయవాలను చూసి పుడుతుంది. ఆశ చావదు, నిన్ను దహించేస్తుంది. శృంగారం అనేది నువ్వెలా ఉన్నా సరే, నేనెలా ఉన్నా సరే, అతి పవిత్రంగా అన్నీ మర్చిపోయి మనమిద్దరూ రెండు మనస్సులు కలిసి ఒక్కటై చేసుకునేది శృంగారం. అది అతి పవిత్రంగా ఉంటుంది. అక్కడ మనిషి ఎలా ఉన్నాడు, సింపుల్గా మీకు చెప్పాలంటే ఒకరి అవయవాలను చూసి ఒకరిని అట్రాక్ట్ అయ్యి ఒకరిని కావాలని కోరుకోవటాన్నే కామం అంటారు. ఎలా ఉన్నా పర్లేదు, మనసు మనసు కలిసి పవిత్రంగా చేసుకునేదాన్ని శృంగారం అంటారు. శృంగారం మోక్షానికి దారితీస్తుంది, కామం నరకానికి దారితీస్తుంది. అందుకే శృంగారం అనేది వేరు, కామం అనేది వేరు. అంటే రెండిటికి లాజిక్ ఒకటే అయినా సరే అది మనం చేసే విధానం బట్టి ఉంటుంది. శ్రీకృష్ణుడు, పార్వతీదేవి, పరమేశ్వరుడు వీళ్ళంతా ఒకరినొకరు ప్రేమించుకున్నారు, గొప్పగా ప్రేమించుకున్నారు, ఆరాధించుకున్నారు, ఒకరినొకరు దైవంగా భావించుకున్నారు. వాళ్ళు తప్ప వేరే ప్రపంచం లేదనేలాగా ఒకరినొకరు మైమర్చిపోయి ప్రేమించుకున్నారు. That is, అందులో ఆ కలయిక నుంచి వచ్చేది శృంగారం. శ్రీకృష్ణ మందికి పదహారు వేల మందితో సెక్స్ చేశాడు, ఎవరు చెప్పారు? ఆయన స్త్రీని అతి పవిత్రంగా చూశాడు. నేను ఒక విషయం చెప్తాను చూడండి, స్త్రీని గౌరవప్రదంగా చూడటం వేరు, పవిత్రంగా చూడటం వేరు, అమ్మాని చేతులెత్తి నమస్కరించడం వేరు, ఆప్యాయంగా పలకరించడం వేరు, దాని ద్వారా వచ్చే రిజల్ట్ వేరు. స్త్రీని అవయవాలు చూడటం వేరు, శరీర భాగాల్ని చూడటం వేరు, కోరికతో చూడటం వేరు, కామంతో చూడటం వేరు, ఆశతో చూడటం వేరు, దాని ద్వారా వచ్చే ప్రభావాలు వేరు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? స్త్రీని పవిత్రంగా చూస్తే గౌరవిస్తావు, స్త్రీని అవయవాలను చూస్తే మోహిస్తావు, మోహిస్తే స్త్రీ నిన్ను దహించేస్తుంది, గౌరవిస్తే నీకు స్త్రీ జీవితాన్ని ఇస్తుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది? రెండు వైపులా స్త్రీయే, నువ్వు చూసే విధానం బట్టి ఉంటుంది. ఇలాగే కామం శృంగారం వేరు. శృంగారం అనేది అతి పవిత్రమైనది, కామం అనేది అత్యంత దారుణమైనది. కామం నిన్ను దహించేస్తుంది, శృంగారం నిన్ను మోక్షానికి దారితీస్తుంది. అందుకే మనం మన లైఫ్ పార్ట్నర్ నుంచి ఏమి కోరుకోకూడదు. పవిత్రమైన ప్రేమ, ఆప్యాయత, అనురాగం. సో అలా కలిసి నువ్వు ఎలా ఉన్నా నాకు పర్లేదు, నేను ఎలా ఉన్నా నీకు పర్లేదు, మనం ఇద్దరం కాదు, మన ఇద్దరం కలిస్తే ఒక్కటి అని అతి పవిత్రంగా తన శరీర భాగాల్ని పవిత్ర.